హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో కెప్టెన్సీ టాస్క్లో చిన్న పొరపాటు అయితే జరిగిందండి. నేను చెప్పడంలో కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. ఇక్కడ భరణి గారి ఓటు వల్ల దివ్య గెలిచిందని చెప్పాను కదా. ఇప్పుడు లైవ్ చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, సో చివరికి కెప్టెన్సీ కంటెండర్స్గా ఐదుగురు ఉంటే ముగ్గురు అవుట్ ఆఫ్ కెప్టెండర్స్గా అవుట్ అయిపోయారు. ఇక దివ్య అలాగే తనూజ మాత్రమే మిగిలారు లాస్ట్కి. సో వీళ్ళిద్దరికీ ఐదు ఓట్లు అటు ఐదు ఓట్లు ఇటైతే వచ్చేసాయి. అంటే వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. పాట అయిపోయేసరికి ఏం జరిగిందంటే, తనూజ దగ్గర ఉన్నటువంటి నిఖిల్ కిందకి దిగేసేసాడు. సో ఇక్కడ సంజనా గారు కూడా దిగారు. ఆమె ఊరికే తమాషాగా దిగుతూ ఎక్కుతూ ఉన్నప్పుడు దిగినప్పుడు పాట ఆగిపోయింది. సో అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు దిగేశారు. కానీ వెంటనే సంజనా గారు మళ్ళీ దివ్య సైడు ఎక్కేసి నా ఓటు మాత్రం దివ్యాకే అని చెప్పి చెప్పింది. కానీ నిఖిల్ ఇక్కడ తనూజ వైపు ఎక్కలేదు. సో నేను ఎక్కను అని చెప్పేసేసరికి ఇక రాము ఏం చేశాడంటే దివ్యాని డిక్లేర్ చేసేసాడు విన్నర్గా. సో ఇలా జరిగింది. భరణి గారు అసలు ఎవరికీ ఓటేయలేదు, ఇటు దివ్యాకి వేయలేదు, ఇటు తనూజాకి వేయలేదు, న్యూట్రల్గా ఉండిపోయాడు. సో ఇలా జరిగింది కెప్టెన్సీ టాస్క్. మొత్తానికి దివ్య అయితే విన్నర్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.